హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 3,50,000 రూపాయల చిట్టి గురించి అయితే తెలుసుకుందామండి. ఇది ఫ్రెండ్లీ చిట్. మనకి 10 నెలలు 10 మంది అయితే కనుక కట్టుబడి అన్నది ఎలా వస్తుంది, పాట పాడుకున్న వ్యక్తికి అమౌంట్ అన్నది ఎలా వస్తుంది, అదైతే వివరంగా అయితే చూద్దామండి. మనము ఈ 3,50,000 రూపాయలు చిట్టి వేసే ముందే మనకు ఒక ఐడియా రావాలి. నెల నెల మనకి 30,000 నుంచి 35,000 లోపు ఈ 10 నెలల్లో మనకి కట్టుబడి అన్నది వస్తుంది అన్న ఒక ఐడియాకి వచ్చి ఈ చిట్టి అయితే వేసుకోవాలి. మనకి ఫ్రెండ్లీ చిట్లోని కమిషన్ చిట్లోని కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఇది ఇప్పుడైతే మనం ఫ్రెండ్లీ చిట్టు గురించి అయితే తెలుసుకుందామండి. పాట పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ ఎంత ఉంటుంది, కట్టుబడి అన్నది ఎలా ఉంటుంది అదైతే తెలుసుకుందాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. ఇప్పుడు మనకి ఈ 3,50,000 రూపాయల చిట్లో మొదటి నెల పాట అన్నది ఎలా వస్తుంది చూద్దాము. చీట్లు ఎవరైతే నిర్వహిస్తారో ఆ వ్యక్తి అయితే 3,50,000 రూపాయల చిట్టి కాబట్టి ఆ వ్యక్తి ఫస్ట్ ఒక అమౌంట్ చెప్పి వదిలేస్తారు. అక్కడి నుంచి మిగతా సభ్యులు అమౌంట్ని పెంచుకుంటా పోతారు. ఎవరి దగ్గర అయితే అమౌంట్ ఆగిపోతుందో పెంచడం వాళ్ళు ఆ చీటీ పాడుకున్నట్టు అవుతుంది. ఈ ఫస్ట్ నెల పాట మన ఫర్ సపోజు 62,000 రూపాయలకి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి అయితే 2,88,000 రూపాయలు అయితే వస్తుంది. ఆ నెల మనకి కట్టవలసింది కట్టుబడి వచ్చేసి 28,800 రూపాయలు అయితే అవుతుంది. అలా మనకి పాట 62,000కు పోయినప్పుడు పాడుకున్న వ్యక్తికి 2,88,000 ఎలా వచ్చినాయి అంటే, మనది చీటీ 3,50,000 రూపాయల చిట్టి కాబట్టి దాంట్లోంచి 62,000 రూపాయలు తీసేస్తే మనకి 2,88,000 వస్తాయి. అంటే పాట పోను మిగతా అమౌంట్ పాడుకున్న వ్యక్తికి వస్తుంది అన్న విషయం మనకి అర్థం అవ్వాలి. తర్వాత కట్టుబడి అన్నది మనకి ఎలా వస్తుందంటే, మనకి పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో 2,88,000 రూపాయలు. ఇక్కడ మనకి చీటీలో ఎంతమంది సభ్యులు ఉంటారు? 10 మంది సభ్యులు. సో ఆ 10 మందికి డివైడ్ చేస్తారు. అప్పుడు మనకి 28,800 రూపాయలు అయితే వచ్చింది. అలాగే ఈ విధంగా పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ కట్టుబడి అన్నది ఉంటుంది. రెండో నెల మనకి ఈ చీట్లన్నింటిలో కూడా చీట్లు నిర్వహించే వ్యక్తిది కూడా ఒక చీటీ అయితే ఉంటుంది. సో ఆ వ్యక్తి ఏ పాట నిర్వహించకుండా ఆ వ్యక్తి మొత్తం 3,50,000 రూపాయలు అయితే తీసుకుంటాడు. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి 35,000 రూపాయలు అయితే పడుతుంది. మూడో నెల పాట వచ్చేసి 53,000 రూపాయలకి పోయినట్టయితే కనుక ఆ నెల పాడుకున్న వ్యక్తికి 2,97,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 29,700 రూపాయలు అయితే పడుతుంది. తర్వాత నాలుగో నెల పాట మనకి 47,000 రూపాయలకి పోయినట్టయితే కనుక అప్పుడు పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుంది? మనకి 47,000ని 3,50,000 రూపాయల నుంచి తీసేస్తే ఈ 47,000ని 3,03,000 రూపాయలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఈ 3,03,000 రూపాయలు మొత్తం 10 మంది సభ్యులకి పంచితే కనుక 30,300 రూపాయలు ఆ నెల కట్టుబడి అన్నది వస్తుంది. తర్వాత ఐదో నెల పాట 38,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,12,000 రూపాయలు వస్తుంది. అంటే 3,50,000లోంచి 38,000 రూపాయలు తీసేస్తే వచ్చిన అమౌంట్ 3,12,000, అది పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి 31,200 రూపాయలు అయితే అవుతుంది. ఈ ఆరో నెల పాట 25,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,25,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ 3,50,000లోంచి 25,000 రూపాయల పాట ఏదైతే ఉందో దాన్ని తీసేస్తే వచ్చే అమౌంట్ పాడుకున్న వ్యక్తికి వస్తుంది. తర్వాత ఈ 3,25,000ని మొత్తం 10 మంది సభ్యులకి పంచితే వచ్చిన అమౌంట్ 32,500 ఆ నెల కట్టుబడి అవుతుంది. ఏడవ నెల పాట 19,000 రూపాయలకి పోయినట్టయితే ఆ నెల పాడుకున్న వ్యక్తికి 3,31,000 అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి 33,100 అయితే పడుతుంది. తర్వాత ఎనిమిదో నెల పాట 14,000 రూపాయలకి పోయినట్టయితే అప్పుడు ఆ నెల పాడుకున్న వ్యక్తికి 3,36,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల మనకి కట్టుబడి వచ్చేసి 33,600 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే తొమ్మిదో నెల పాట మనకి 5,000 రూపాయలకి పోయినట్టయితే అప్పుడు పాడుకున్న వ్యక్తికి 3,45,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 34,500 రూపాయలు అయితే పడుతుంది. మనము ఎప్పుడైనా పాడుకున్నప్పుడు మనకి వచ్చే అమౌంటు ఎంత వచ్చింది అన్నది ఎలా చూసుకోవాలంటే మన కట్టుబడి కూడా దాంట్లో కలుపుకొని మనకి పాడుకున్నప్పుడు వచ్చిన అమౌంట్ అని చూసుకోవాలి. అంటే మనం ఈ చీటీ వేసినందుకు గాను మనకి పాడుకుంటే ఇంత అమౌంట్ వచ్చింది అన్న మనకు ఒక ఐడియా అయితే వస్తుంది. 10వ నెల పాడుకోవడానికి ఎవరు సభ్యులు ఉండరు కాబట్టి ఆ 10వ మంది సభ్యుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇంకా పోటీ ఎవరు ఉండరు కాబట్టి చీటీలు నిర్వహించే వ్యక్తి మినిమం అమౌంట్ కట్ చేసి మొత్తం 3,50,000 రూపాయలు అయితే ఆయనకి ఇస్తాడు. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి 35,000 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే మనము ఎప్పుడైనా చీటీలు కనుక వేసామనుకోండి, మనకి అమౌంట్ అందింది అనుకుంటే ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే కనుక లోన్స్ ఏమైనా ఉంటే చక్కగా క్లియర్ చేసేసుకోవాలి. అంటే ఒకవేళ మనకి లోను ఏదైనా లోన్స్ ఉన్నాయనుకోండి, మనం పాట ఎట్లా అంటే చీటీ మొదట్లోనో లేదా మధ్యలోనో పాడేసి అవి కట్టేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మనం నెల నెల ఆ వడ్డీ కట్టే డబ్బులు అవన్నీ వేస్ట్ అవుతాయి కాబట్టి ఈ విధంగా మనం చీటీ పాడుకొని అక్కడ మనం జమ చేసేసుకున్నాం అనుకోండి, అక్కడ అప్పు తీరుతుంది, వడ్డీ కట్టే బాధ ఉండదు. తర్వాత ఒకవేళ మనకి ఏమీ లోన్స్ లేవు అనుకోండి, అప్పుడు మనం లాస్ట్ వరకు ఉండడానికి ప్రయత్నించి ఆ వచ్చిన డబ్బులు ఏదైతే ఉన్నాయో వాటిని మనము ల్యాండ్ కొనడానికో లేదా హౌస్ కొనుక్కోవడానికో ఉపయోగించుకోవాలి. అలాగా మనం ఎందుకంటే ఇప్పుడు ల్యాండ్ వాల్యూ అనేది బాగా పెరిగింది కాబట్టి ఒక్క అమౌంట్కి మనకి ల్యాండ్లు అవి రాకపోతే కనుక ఒక 2-3 అప్పుడు ల్యాండ్ కొనడానికైతే ప్రయత్నించాలి. ఆ ల్యాండ్ లేదా హౌస్ మన నీడ్స్ని బట్టి మన దగ్గర ఉన్న డబ్బుని బట్టి మనం అలా తీసుకోవడానికి అయితే ప్రయత్నించాలి. ఇలాగా మనకి డెవలప్ అవ్వాలి అంటే కనుక చీట్లు కూడా మనకి ఉపయోగంగా ఉంటాయి. కానీ చీట్లు వేసినప్పుడు వచ్చే అమౌంట్ని మనం ఏ విధంగా ఉపయోగిస్తున్నాం అన్న దాని మీద మనము ఎంత డెవలప్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నది కూడా మనకి ఉంటుంది. ఎప్పుడైనా మన చీటీ వేసామనుకోండి, ఫ్రెండ్లీ చిట్ అయితే, కమిషన్ చిట్ అయితే ఏ నెల ఎంత వస్తుంది ఏంటి అన్నది ఒక ఫిక్స్డ్గా ఉంటుంది. సో అప్పుడు మనం పాటకెళ్ళాల్సిన అవసరము అలాంటిది ఏది ఉండదు. కానీ ఈ ఫ్రెండ్లీ చిట్ అయితే కనుక ప్రతి నెల మనం పాడుకునే వరకు కూడా పాటకెళ్ళడానికి ప్రయత్నించాలి. అలా మనం పాటకెళ్ళడం వల్ల ఏమవుతుంది, మనకు వచ్చే కట్టుబడి అనేది కొద్దిగా తగ్గుతుంది. సో మనం పాడుకుంటే పాట ఎంత తక్కువకు వస్తే అంత మంచిది అని చెప్పి మనం భావించాలి. ఇదండి 3,50,000 రూపాయల చిట్టి ఫార్మెట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.